I'm still in shock.
It's like a spaceship.
Love you, Bujji.
పర్లేదులే.
జనరల్గా ఒక కారు 1 టన్ను నుంచి 2 టన్నుల బరువు ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడబోయే కారు బరువు 6 టన్నులు. దాన్ని తయారు చేయడానికి అయిన ఖర్చు 6 కోట్లు. ఒక టైర్ను బిగించడానికే 30 గంటలు పడుతుంది. అదే బుజ్జి. కల్కి సినిమాను నేషనల్ వైడ్గా ప్రేక్షకుల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది ఆ సినిమా యూనిట్. అందులో భాగంగానే రీసెంట్గా ఒక భారీ ఈవెంట్ నిర్వహించారు. ఈ దెబ్బకి ప్రస్తుతం ఎక్కడ చూసినా బుజ్జి గురించే చర్చ జరుగుతుంది. ఈ బుజ్జి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. బుజ్జి అనేది కల్కి సినిమాలో prabhas car పేరు. ఈ కారును వినూత్నమైన డిజైన్ తో తయారు చేయించారు. అందుకే స్పెషల్ ఈవెంట్ తో బుజ్జిని గ్రాండ్ గా లాంచ్ చేశారు. అసలు బుజ్జిని ఎవరు తయారు చేశారు, ఎక్కడ తయారు చేశారు? బుజ్జిని ప్రముఖ కంపెనీలైన మహీంద్రా, జయం ఆటోమోటివ్ సంస్థలు సంయుక్తంగా రూపొందించాయి. ఈ కారును తమిళనాడులోని కోయంబత్తూరులో తయారు చేశారు. బుజ్జిని దాదాపు 6 టన్నుల బరువుతో రూపొందించారు. ఈ కారు తయారీకి దాదాపు 6 నుంచి 7 కోట్లు వెచ్చించినట్లు సమాచారం. ముందు 2, వెనుక భాగంలో ఒక టైరు మాత్రమే కలిగి ఉన్న బుజ్జికి చాలా స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి. ఇది గాల్లో కూడా ఎగరగలదని అంటున్నారు. స్క్రాచ్ తో తయారు చేసిన ఒక్కొక్క టైరు రిమ్ సైజు 34.5 ఇంచులుగా ఉంటుందని చెబుతున్నారు. టైర్తో కలిపి ఇది దాదాపు ఒక మనిషిలో సగానికి పైగా హైట్ తో భారీ సైజుతో ఉంది. 6075 mm length, 3380 mm width, 2186 mm హైట్తో బుజ్జిని డిజైన్ చేశారు. 9800 newton metre torque, 94 kilowatts power, 47 kilowatt hour బ్యాటరీతో బుజ్జి నడుస్తుంది. ఇదే కాదు, సినిమాలో బుజ్జి గురించి ఇంకా చాలా సర్ప్రైజులు ఉన్నాయని చెబుతోంది సినిమా యూనిట్. ఇక ఈ కారు ఒక టైర్ బిగించడానికే 30 గంటలు పడుతుందని టీం చెబుతున్నారు. మొత్తంగా భవిష్యత్తులో ఉండే కార్ ఎలా ఉంటుందో ఊహించుకుని బుజ్జిని డిజైన్ చేశారని చెప్పొచ్చు. ఇక బుజ్జితోనే దేశమంతటా ప్రమోట్ చేయడానికి రెడీ అవుతున్నారు మేకర్స్. ముంబై, చెన్నై, కొచ్చి, బెంగళూరు లాంటి ప్రధాన నగరాల్లో బుజ్జిని ప్రమోషన్స్ కోసం తీసుకెళ్తున్నారని చెప్తున్నారు. అయితే బుజ్జి గురించి ఇంకా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలియాలంటే మనం జూన్ 27 వరకు వెయిట్ చేయాల్సిందే. ఆ రోజే కల్కి cinema release.
Love you Bujji.
పర్లేదులే.